కాంగ్రెస్ జై కాంగ్రెస్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాటనేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు పోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నందరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
సుభాష్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది, రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ఇటుగో నిలదీస్తున్నాడు. మేలుకోరా తమ్మి ఇప్పుడైనా, అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు. అడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
రెండో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం గత పది పన్నెండు రోజుల నుంచి నిరంతరంగా మహిళా మండలతోటి ఇంటింటికి ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటి తలుపు తట్టి మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఎక్కడ పోయినా కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారెంటీల గురించి వాళ్లకు వివరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఐదు ఆల్రెడీ అమ అమలైనాయి కాబట్టి వాళ్ళు మంచి స్పందనతోటి మాకు సంతోషం వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలే అయింది కాబట్టి వారికి సమయం ఇచ్చి మనం అన్నీ సాధించుకోవాలనే ఉద్దేశంతో ప్రజలు కూడా అంతా సంతోషంగా ఉన్నారు. డివిజన్లో ఎక్కడ తిరిగినా మంచి స్పందన ఉంది కాబట్టి సునీతా మహేందర్ రెడ్డి గారిని దాదాపు లక్ష లక్ష యాభై వేల ఓట్లతోటి మేము గెలిపించుకునే దిశగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా భారతదేశంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఏదైతే ఐదు గ్యారెంటీలు ప్రవేశపెట్టిందో వాటిని కూడా మంచి స్పందనతోటి యువత కావచ్చు, రైతులు కావచ్చు, యువశక్తి కావచ్చు, న్యాయ మండలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, అందరూ మంచి హృదయంతో మంచి ఆలోచనతోటి ప్రవేశపెట్టారు కాబట్టి ఖచ్చితంగా పేదవారికి లక్ష రూపాయల సంవత్సరానికి అనే ఉద్దేశంతో ఏదైతే ప్రవేశపెట్టిర్రో అది కూడా మంచి స్కీమ్ అనే ఉద్దేశంతో, తర్వాత మహిళలకు కేటాయించిన ఈ ఆరు గ్యారెంటీ, రాష్ట్ర ప్రభుత్వం కేటాయించిన ఆరు గ్యారెంటీలు కూడా మంచి స్పందన వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మేము సునీతా మహేందర్ రెడ్డి గారిని లక్ష యాభై వేల మెజార్టీతోటి గెలిపించుకుంటామని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా అభివృద్ధిలో భాగంగా ఏదైతే ఈరోజు మేము ఈ రెండో డివిజన్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామో వాటి వల్ల ద్వారా కూడా ప్రతి కాలనీ నుంచి ప్రతి కాలనీ అధ్యక్ష కార్యదర్శులు మాకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కాలనీ కాలనీలే మా వెంట వచ్చి ప్రచారం సాగిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.